నెల్లూరు నగరంలోని గవర్నమెంట్ ప్రభుత్వ వైద్యశాల నందు ఈరోజు మధ్యాహ్నం శ్రీ సత్య సాయి అక్షయ సేవా ట్రస్ట్ 9వ వార్షికోత్సవ సందర్భంగా 200 మందికి అన్న వితరణ కార్యక్రమం మరియు దుప్పట్లు, చీరలు పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కందికట్ల రాజేశ్వరి, మేనేజింగ్ ట్రస్టీ మెంబర్లు డాక్టర్ సురేష్ బాబు, దివి సుబ్బారావు, ఘట్టమనేని అరుణ్ కుమార్, రాజశ్రీ మరియు పత్తి అనురాధ, బలరామ నాయుడు, బంధుమిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం. అందరికీ నా హృదయపూర్వక సాయిరాం తెలియజేసుకుంటూ, గత 9 ఏళ్ల నుంచి ఈ కార్యక్రమానికి రథసారథైనటువంటి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారికి నేను జన్మతః రుణపడి ఉంటాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాన్ని ఇలా రోడ్డు మీదకి వచ్చి ఈ 10 మందిలో చేయడం అనేది అదొక అనుభూతి, అనుభవం. ఎందుకంటే కరోనా టైంలో కూడా ఒక్క రోజు కూడా ఆగకుండా ఇక్కడ ఈ కార్యక్రమం జరపడం అనేది కూడా నిజంగా మా అదృష్టం. అటువంటి ఇక్కడ పనిచేసేటటువంటి వాళ్ళు, వాళ్ళ వంట చేసేటటువంటి వాళ్ళు, వాళ్ళు కరోనా టైంలో కూడా నడిచొచ్చి చేశారు. వారు నిజంగా హర్షణీయులు. ఎందుకంటే మా అందరికంటే కూడా వాళ్ళు ప్రతిరోజు వచ్చి ప్రతినిత్యం స్వామి నామం చెప్తూ, స్వామి ఇది చెప్తూ వంట చేసి ఇంతమందికి, ఇన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి ఇక్కడ పెట్టడం అనేది నిజంగా వారి అదృష్టం, మా అదృష్టం. ఇది ఈ స్వామి ఈ ఒక సమిధిగా నన్ను ఎంచుకొని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ రన్ చేస్తున్న దానికి ఇక్కడ సహకరించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. భక్తులకు మరియు సహృదయులైనటువంటి వదాన్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక సాయిరాం తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి అక్షయ సేవా ట్రస్ట్ తరఫున 10వ సంవత్సరం అడిగిడి ఈ నిత్యాన్న ప్రసాద వితరణ. స్వామి ఎప్పుడు అన్నదానం అంటే ఒప్పుకునేవాళ్ళు కాదు.
అన్నం ప్రసాదం, అది భగవంతుడు ఇచ్చింది, భగవంతుళ్ళకి ఇవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా భగవంతుడు. ఆ స్ఫూర్తితోటి స్వామి ఇది నెలకొల్పి మా అందరినీ కూడా బాధ్యుని చేసి నిత్య నిర్విరామంగా జరిపిస్తున్నందుకు స్వామివారికి ఎంతో దివ్య అనుగ్రహ.
నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు. ఈరోజు సత్యసాయి అక్షయ సేవా ట్రస్ట్ 9 సంవత్సరాలు పూర్తి చేసుకొని 10వ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఈ 9 సంవత్సరాలు 365 రోజులు ఇక్కడ హాస్పిటల్లో పేషెంట్ వద్ద ఉన్న అటెండర్లకి ఈ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. కరోనాని కూడా లెక్క చేయకుండా ఆ రోజు ఈ రోజు అని కాకుండా 365 రోజులు ఎవరైనా అన్నప్రసాద వితరణ చేయాలని వస్తే సరే, రాకపోయినా కానీ ట్రస్ట్ ద్వారానే ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. ఒక్కొక్కరు కూడా వాళ్ళ జన్మదినాలకు కానీ, పెళ్లి రోజులకు కానీ, వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కానీ ఎక్కువగా వాళ్ళ దృష్టి పెట్టుకొని వస్తున్నారు. ఈరోజు సుబ్బారావు గారి శ్రీమతి వర్ధంతి సందర్భము కూడా ఈరోజు ఈ 9 సంవత్సరాల వార్షికోత్సవం సందర్భంగా అందరికీ కూడా అన్నప్రసాద వితరణ చేస్తూ, అలాగే దుస్తులు కూడా మగవారికి దుప్పట్లు, ఆడవారికి చీరలు కూడా ఇచ్చేదానికి ఈ ట్రస్ట్.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదార విందాలకు నమస్కరిస్తూ, స్వామివారి శత జయంతి ఉత్సవాలు జరిగేటువంటి సంవత్సరం ఇది. అటువంటి సందర్భంలో ఈ అకేషన్ రావడం అనేది చాలా ముదావహం. డాక్టర్ ఆంజనేయ కుమార్ గారు, మేడం గారు, రాజేశ్వరమ్మ గారు, డాక్టర్ సురేష్ గారు, వారు స్ఫూర్తిదాయకంగా ఈ సంస్థాగతమైనటువంటి దాన్ని ఎన్నో ఒడిదుడుకులకు ఓర్చి చాలా ప్లాన్డ్గా, డిసిప్లిన్డ్గా, సిస్టమేటిక్గా వాళ్ళ అనుభవాన్నంతా ఈ సేవా కార్యక్రమంలో ఉపయోగించడం అనేది చాలా గొప్ప విషయం. ఇది 9 సంవత్సరాలు జరిగింది. ఎల్లప్పుడూ కూడా, ఎందుకంటే అన్నిటికంటే ఉత్తమమైనటువంటిది ఒక మనిషిని సంతోషపెట్టగలిగింది అన్నదానం. అది శాస్త్ర ప్రకారం కానీ వాస్తవంగానే అదే. ధనవంతుడు కానీ పేదవాడు కానీ పూర్తిగా సంతోషపడేది ఆహారం తీసుకున్న తర్వాత మాత్రమే. ఇటువంటి ఉదాత్తమైనటువంటి కార్యక్రమాన్ని పూర్తిగా అవసరమైనటువంటిది. ఈ రోజైతే ఊర్లు సెంటర్లో ఉంది కానీ ఇంతకుముందు ఇక్కడ హోటల్ కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో ఇంత గొప్ప సేవని ఇక్కడ చేస్తూ వీళ్ళందరికీ ఎంతో ఉపయోగపడేటువంటి సేవని ఎంచుకొని నిర్వహిస్తున్నందుకు వీళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, స్వామివారి దివ్యానుగ్రహ ఆశీస్సులు ఈ సంస్థ మీద, సభ్యుల మీద, ట్రస్ట్ సభ్యుల మీద, అందరి మీద ఉండాలని. ఇది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.